నేను మీ ముందుకు రావడానికి ముఖ్యమైన కారణం ఏమంటే, ఒక సంచలనమైనటువంటి వార్త మీకు చెప్పాలన్నా, మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను వచ్చాను. ఆ వార్త ఏంటంటే, చాలా నీతివంతునిగా చెప్పుకుంటున్నటువంటి తాడిపత్రి మున్సిపల్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన చేసినటువంటి ఘనకార్యాలన్నీ మీడియా మూలకంగా ప్రపంచం దృష్టికి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి బహుశా అందరికీ ఎవరు పట్టించుకున్నటువంటి విషయం, ఏదో ఈయన ట్రక్కుల విషయంలో, లారీలకు సంబంధించిన కేసుల విషయంలో ఏదో అందరూ తెలిసి తెలియనట్లు ఏదో చిన్న జరిగి ఉంటుందిలే అనుకుంటున్నారు. ఇది చిన్నదైతే కాదు, దాదాపు 50 కోట్లకు సంబంధించినటువంటి కుంభకోణం. ఇవి ఈ కేసు రికార్డ్స్ అన్నీ నేను అశోక్ లేలాండ్ వాళ్ళతోనూ పోలీస్ వాళ్ళతోనూ తెప్పించుకొని చూస్తే ఎంత అన్యాయంగా ఉందంటే, ఇది స్కాన్ చేసుకోండి, ఇది అశోక్ లేలాండ్ వాళ్ళు మాకు ఇచ్చినారు అని చెప్పేసి ఏదైతే జేసీపీఆర్ అండ్ కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఆర్టీఓ అధికారులకు ఫైల్ చేసి బండ్లు రిజిస్టర్ చేసుకుంటూ ఇన్వాయిస్ ఏదైతే ఉందో ఇది స్పష్టంగా చూడండి. ఇందులో ఇన్వాయిస్ వాల్యూ వచ్చేసి మీకు 23,45,319 రూపాయలు వాల్యూ వేశారు. దానిపైన జిఎస్టీ అని చెప్పేసి 28% అని చెప్పేసి 3,04,688 రాశారు. దయచేసి క్యాల్కులేటర్ ఇక్కడే ఉంది, క్యాల్కులేటర్ ఇక్కడే ఉంది, మీరే క్యాల్కులేట్ చేయండి. 23,45,319కి చూస్తాను, నేను చూపిస్తాను. 23,45,319 రూపాయలకి 28% 6,56,689 అవుతుంది. ఎంత అవుతుంది? 6,56,689 అవుతుంది. ఇందులో ఎంత రాశారు తెలుసా మీకు? 3,04,688 రూపాయలు. ఇదే విషయం నేను అశోక్ లేలాండ్ వాళ్ళకి లెటర్ రాసి అడిగాను, ఏంటి సార్ 3 లక్షలు మీరు పోగొట్టుకున్నారు, ఇలా తప్పేశారు ఏంటి అని చెప్పేసి. 28% జిఎస్టీ 23,45,000కి 3,04,000 అట. మరి వాళ్ళ అకౌంటెంట్ని మీరు యాక్షన్ తీసుకోండి, తప్పు రాశారు ఇన్వాయిస్లో అని చెప్పేసి తెలియజేశాను. వాళ్ళు కూడా అయ్యా బాబు ఈ ఇన్వాయిస్ మాది కాదురా నాయనా, ఇది మేము ఇవ్వనే ఇవ్వలేదు, మేము ఇచ్చింది ఓన్లీ స్క్రాప్ ఇన్వాయిసే, అది ఇలా ఉంటుంది అని చెప్పేసి ఇలా ఇచ్చారు. ఇది స్క్రాప్ ఇన్వాయిస్. ఎక్కడ వాళ్ళ యార్డ్ ఉంటుంది, అశోక్ లేలాండ్ వాడిది ఇట్లా పెద్దది యార్డ్ ఉంటుంది, యార్డ్లో ఏదో మూలం బండి పడేసి ఉంటారు, ఎక్కడ ఉంటుంది అట్లే తీసుకెళ్ళు అని చెప్పేసి స్క్రాప్ ఇన్వాయిస్ ఇస్తారు. ఈ బండి వాల్యూ ఎంత తెలుసా వాళ్ళు ఇచ్చింది? 6,56,250 రూపాయలు. 6,56,000 రూపాయలకి అక్కడున్న చెత్త బండి తీసుకుని వచ్చి, BS3 వాహనం తీసుకుని వచ్చి ఇట్లాంటి ఫేక్ అన్ని ఇన్వాయిస్లు తయారు చేసి దాంట్లో కూడా మళ్ళీ చదువురాని అందరినీ ఎక్కిరిస్తూ ఉంటాడు, చదువురాదు చదువురాదని. వీడికే చదువురాదు, లెక్కలేరావు ఇమ్మడా కొడుకు. చూడండి ఏం చేశాడు.
6,56,000 ఉంటే ఇక్కడ మటుకు 3,04,000 రాశాడు ఇన్వాయిస్లో. అది కూడా పొరపాటే రాసేసి, అంటే తను ఏం చేసినా చెల్లుతుంది, ఎవడు నన్ను ఏమి అనలేడు, ఎవడు కనుక్కోలేడు అనే ఉద్దేశంతో చేసిన పని. ఇది ఒకటే కాదు, ఇంకోటి ఉంది బండి చూపిస్తాను. ఇది ఇందులో వచ్చేసి 20,45,319 రూపాయలు. దీనికి 28% మనం క్యాలిక్యులేట్ చేస్తే 5,72,689 రూపాయలు వస్తుంది. వస్తే ఇందులో ఏం రాశారో తెలుసా? 3,04,688 రూపాయలు రాశారు. చూడండి, మీరు స్కాన్ చేసుకుని చూడండి. దాదాపు 30 కోట్ల రూపాయలు వరకు స్కామ్ చేశాడు. ఇదందరికీ ఎవరికైనా సంబంధం లేదు, అంతా నాకే సంబంధం, నేనే చేయించాను అని చెప్పేసి లెటర్ కూడా ఎస్పీ గారికి ఇచ్చారు. తర్వాత ఈ పెద్ద మనిషి ఏం చేశాడు, ఎఫ్ఐఆర్ స్టేజ్లోనే ఉన్నాయండి. అంటే ఎఫ్ఐఆర్లో వచ్చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న పేరు ఎక్కడా లేదు. అయినా సరే ఎఫ్ఐఆర్లు పుట్టంగానే దాదాపు ఒక 20-21 కేసులలో యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు. అంటే నీ పేరు ఎఫ్ఐఆర్ లేదు కానీ నీకు భయం, అరెస్ట్ చేస్తారేమని. ఎందుకంటే దొంగతనం చేసిన వాడికి, మోసం చేసిన వాడికి భయం ఉంటుంది. ఈ కేసులతో ఎవరైతే సంబంధం ఉన్నారో, అంటే ఈ కేసు ఫ్యాక్ట్స్ గురించి తెలిసిన వ్యక్తుల్ని నువ్వు బెదిరించడం కానీ, ఆశ చూపెట్టడం కానీ, ఇంకో ఏదైనా ప్రామిస్ చేయడం కానీ, ఏ రకంగా నువ్వు వాళ్ళతో నువ్వు ఇది చేయొద్దు, చేయకూడదు, చేస్తే ఆటోమేటిక్గా బెయిల్ క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి కోర్టు చెప్పింది. ఈ పెద్ద మనిషి కోర్టు పర్మిషన్ లేకుండా ఈ దేశాలకు వెళ్ళడం జరిగింది. అది కూడా రికార్డ్స్ తెప్పించాము పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి. ఆ తర్వాత ఎంబసీ ఉంటుంది కదా, అక్కడ నుంచి కూడా అవన్నీ రికార్డ్స్ తెప్పించాము. తర్వాత వచ్చేసి ఈ ఆర్టీఓ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి, ఆర్టీఓలకి, డిటీసీ గారికి, తర్వాత ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి, ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ ఈయన లీగల్ నోటీసెస్ అయితే ఇష్యూ చేశాడు. అంటే ఒక రకంగా బెదిరించే ప్రయత్నం అయితే చేశాడు, మీరు చేసిన తప్పు అని చెప్పేసి. చేసిందంతా ఈయన చేసి మోసము, దొంగతనం అన్నీ వాళ్ళ మీద మీరే తప్పు చేశారంటారు. అరే మీరు ఇచ్చిన డాక్యుమెంట్లు మోసం డాక్యుమెంట్ నాయన, మీరు చేసిన తప్పుకే మీ మీద కేసు పెట్టారని చెప్పేసి వాళ్ళను బెదిరించే ప్రయత్నం చేశాడు. కాబట్టి వాళ్ళు కూడా మా దగ్గర వచ్చారు. ఈ విషయం అంతాని మేము డీజీపీ గారికి ఈ రకంగా ఈ రకంగా జరిగిందని చెప్పేసి డీజీపీ గారి రిప్రజెంటేషన్ కూడా జరిగింది. అతి తొందరలో, అంటే అతి తొందరలో, వెరీ సూన్, అతి తొందరలో ఈ దీనికంతా సూత్రధారి ఎవరైతే ఉన్నారో మళ్ళీ శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవడం అయితే ఖాయం. తర్వాత ఇప్పటి వరకు జరిగినటువంటి కేసుల్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ సరిగా చేయలేదు, ఈ లేఖనాస్ అనేవి ఉన్నాయి. ఇందాక నేను చూపించాను కదా, ఈ కేవలం రెండు మాత్రమే. మొత్తం బండ్లు ఎన్ని ఉన్నాయంటే 154 లారీలకు సంబంధించి కేసు, 154 లారీలకు సంబంధించి ఆ మొత్తం దీంట్లో పెద్ద కుంభకోణం జరిగింది. కొంతమంది పోలీస్ ఆఫీసర్లు దేనికైనా సరే లోబడి వాళ్ళకి పరోక్షంగా సహకరించి ఇన్వెస్టిగేషన్ సరిగా చేయలేదేమో అనుమానం ఉంది మాకు అని చెప్పేసి డీజీపీ గారికి ఒక నివేదిక అయితే మేము ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇందులో మీకు ఇంకా చెప్పబోయేది ఏమంటే సిఐడి కూడా స్పెసిఫిక్ ఒక కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రేపు మాపు సిఐడి వాళ్ళు కూడా దిగుతారు. దిగిన తర్వాత ఇంకా జరిగేవి ఆటోమేటిక్గా జరుగుతాయి. ఈసారి అయితే కడప సరిపోదు, రాజమండ్రి వెళ్ళడం ఖాయమని నేను అంతే అనుకుంటున్నాను. అది జరిగితే అందరికి సంతోషమే. ఇట్లాంటి ఒక్కటి కూడా ఒక్క ఇన్వాయిస్ కరెక్ట్ లేదు. ఇన్సూరెన్స్ ఎంత మహాపాపం అంటే ఇన్సూరెన్స్ ప్రతిదీ డూప్లికేట్, ప్రతిదీ ఫేక్. అంటే ఒక్క ఇన్సూరెన్స్ ఒక్క రూపాయి కట్టకుండానే ఇన్సూరెన్స్ కట్టినట్లు అవుతుంది. ఈ బండి తగిలి ఎవరన్నా చనిపోతే ఒక్క పైసా ఇన్సూరెన్స్ రాదు తెలుసా? అంత చట్ట వ్యతిరేకమైన పని చేసి మళ్ళీ నేనే నీతివంతునని చెప్పేసి అందరినీ ఇదే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అలా జరగదు. ఇది మీరు మళ్ళీ స్కాన్ చేసుకోండి. ఇది తర్వాత వచ్చేసి టౌన్లో జరిగే ప్రతి అభివృద్ధి పనికి నువ్వు ఆటంకం కల్పిస్తూ కోర్టులకు వెళ్ళి స్టే తీసుకురావడం, అసత్యమైనటువంటి ఆరోపణలు చేసి అని చెప్పేసి అది ఎంతకాలం నిలబడదు. నువ్వు అన్నటువంటి అబద్ధాలన్నీ కోర్టుల దృష్టికి తీసుకెళ్తాము. ఈ పర్టికులర్ విషయం అయితే ఈ ఛార్జ్షీట్ల విషయం కానీ ఈ విషయం అయితే కూడా చీఫ్ జస్టిస్ కూడా మేము ఒక రిపోర్ట్ అయితే సబ్మిట్ చేయడం జరిగింది. అవన్నీ బయటకి చెప్పకూడదు. ఆ చీఫ్ జస్టిస్కి అయితే ఇవ్వడం జరిగింది. అతి తొందరలో యాక్షన్ అయితే ఉంటుంది. ఇంకా మీతో పంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకా మర్చిపోయినవి ఏవో కొన్ని ఉన్నాయి అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా అతి తొందరలో పెద్ద ఎత్తున వస్తారు. అది ఎప్పుడు వస్తారో మనకి ఎవరికి తెలియదు, చెప్పరు, వచ్చేస్తారు అది. తర్వాత వచ్చేసి మీ అందరి ముఖంగా వాళ్ళకి పరోక్షంగా చెప్పదలసింది ఏమంటే తాడిపత్రిలో మాత్రం గెలవబోయేది పెద్దారెడ్డి గెలుస్తాడు, వచ్చేది వైఎస్ఆర్ ప్రభుత్వమే. నా సహచరులు ఉన్నారు అక్కడ చాలామంది తమ్ముళ్ళు, అరే ఇప్పటికైనా మేల్కోండి, వాస్తవం గ్రహించండి, జరగబోయేది ఇది అని మీకు స్పష్టంగా మీ శ్రేయస్సు కోరి చెప్తా ఉన్నాను. ఒక నిమిషం నిలబడి గుండెల మీద చేసుకుని లేకపోతే ఆత్మానుసారం ప్రవర్తించండి. జరగబోయేది ఇదే. పెట్టా బెటర్ సర్దుకుని హైదరాబాద్ పోవడానికి రెడీగా ఉన్నారు. ఆస్తులు అమ్మడం అప్పుడే ప్రాపర్టీస్ కూడా చాలా వరకు అమ్ముతున్నారని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్. ఇంకా మీ భవిష్యత్తు ఆలోచించుకోండి. వాళ్ళైతే కేసులో ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి కేసుల నుంచి బయటపడతారు. మీరు కేసుల్లో వాయిదాలు తిరిగి తిరిగి మీ జీవితాలు అయితే ముగిసిపోతాయి. అక్కడ మిమ్మల్ని ఓడు కాపాడు, ఆడికే గ్యారంటీ లేదు, ఇంకా మీకు గ్యారంటీ ఏమి ఇస్తాడు? అది మటుకు గుర్తుపెట్టుకోండి. ఏదైతే చెప్పేది ఏమంటే అతి తొందరలో ఎవరైతే సూత్రధారు ఉన్నాడో అరెస్ట్ చేయడం గ్యారంటీ. ఈసారి రాజమండ్రి షిఫ్టింగ్ ఖచ్చితంగా జరుగుతుంది అన్నమాట.